మా అమ్మ గురించి నీకు తెలీదన్ను అంటుంటే ఏ వందలే ఆవిడకి నేను దగ్గర అయితే సరిపోతుందనుకున్నా కానీ ఆవిడ నాకు దగ్గరేక తెలిసింది నువ్వే కరెక్ట్ అని ఒకవేళ ఈ అమ్మ నీ విషయంలో తీసుకురా నిర్ణయం ఏదన్నా తీసుకుంటే ఆ ఇంటిని నేను తట్టుకోలేను అందుకే ఎలా వచ్చాను అలాగే వెళ్ళిపోతాను ప్రతి మగాడు విషయంలో సమస్య వేరు పరిష్కారం వేరు కానీ ఆడతాను విషయంలో సమస్యను అర్థం చేసుకుంటే చాలు అదే పరిష్కారం ఐ లవ్ చెప్తారు కానీ కనీసం ఐ లవ్ యూ కూడా చెప్పకుండా వాడిని నేను ఒక్కడే ఉంటానేమో ఇప్పటిదాకా నేను ఒక్కదాన్నే నీ గురించి ఆలోచించాను కానీ ఈ విషయంలో వాడు కూడా నీ గురించి ఆలోచించాడు అనుకోకుండా తర్వాత రోజు ఏదేదో అయిపోయింది అయింది చాలమ్మా అంటే ఓ చేయన్ వచ్చారు అది నా దగ్గరే ఉండిపోయింది కీర్తనకి పంపిద్దామని తీసుకొచ్చాను ఏంటి పద్మా ఎవరు ఏంటి ఎందుకలా నిజుడు చూస్తున్నావు రండి రామ్మా వెళ్ళి లోపలికి తీసుకురా నువ్వు వెళ్ళు ఆ పద్మా రండి రామా కూర్చోండి రా చెరువు లేచిన వెంటనే నంబర్ తీసుకుని ఫోన్ చేద్దాం అనుకున్నాను కాఫీ టీ ఏమైనా కాఫీ టీ అంటే పది నిమిషాలు పడుతుంది కదా ఈ లోపు మనం ఎక్కడ ఏదో అడుగుతామని భయపడుతున్నారు మన ఏమి అడగమని చెప్పేసి అది వచ్చినప్పుడు మీ చైన్ మా దగ్గరే ఉండిపోయింది ఇచ్చెళ్దామని ఇవ్వద్యా తొందర ఏముంది తర్వాత ఏదైనా ఇచ్చి ఉండొచ్చు కదా అని కాదు ఎలాగూ వస్తున్నాం కదా అని నేను వెళ్తాను అది ఆగు వాళ్ళు వచ్చారుగా ఎందుకు అది నేను నేనుండబట్లేక ఏదో అంటాను మళ్ళీ ఏదో అవుతుంది నా వల్ల అయింది చల్దా ఏదో బిడ్డవాడు కాబట్టి ఒక మాట కూడా అని లేదు అదే వాడొచ్చి పద్మమ్మ నేను నీ కడుపున పుట్టుంటే ఇలాగే చేసేదాని వాణ్ణి ఒక్క మాట అని ఉంటే నా ప్రాణ తట్టుకులేదా అందరు మనసులో ఉన్నదే కదా అది నేను బయటికి అన్నాను అంత మాత్రానికి అన్నింటి మాట ఆవిడ పేరేంటి చుట్టిక్కడ దాకా ఇక్కడ దాకే సగంలో సగం ఉంటుంది సరితలా ఉండకూడదు తప్పే నా బాధ సరిత అలా మాట్లాడింది కాదు అంత జరుగుతున్నా నువ్వేం మాట్లాడలేదు అందుకే ఏం మాట్లాడాలి పద్మా నా ప్లేస్లో మీరున్నా నాలాగే సైలెంట్గా నిల్చునేవాళ్ళు మీలా కాదు నా గతం మీలా ఒకరికి పదిమంది లేరు నా గతంలో ఓ రోడ్డు దాటాలంటే ముందు చూపు మీద ఆధారపడతాం తర్వాత వినికిడి మీద ఆధారపడతాం అది లేదంటే సాయం చేయమని ఓ మాట మీద ఆధారపడతాం ఎప్పుడైతే గౌరవించకపోయినా పర్లేదు కనీసం ఆడదని గుర్తించటం కూడా తెలియని వాణ్ణి పెళ్లి చేసుకున్నాను చూపు పోయింది నా బాధ ఇదని ఏడ్చిన మౌనంగా ఉన్న ఇంట్లో వాళ్ల వల్ల వినికిడిపోయింది సాయం అడుగుదాం అంటే ఎక్కడ అడుగుతుందేమో అన్న బంధువులు ఒకవైపు సాయం చేస్తాం మాకేంటి అన్న రాబందులు మరోవైపు అయినా ఆగిపోకుండా ముందుకు నడిచానంటే ఒక్కో అడుగు ఎంత నరకం అయి ఉంటుంది ఒకరిని నమ్మడం దగ్గరవడం కాదని తెలిసి మనం బాధపడ్డం ఎందుకని నమ్మడమే మానేశాను చాలా కాలం తర్వాత మీ చిరు నమ్మాను మీకు దగ్గరయ్యాను మళ్ళీ అదే అంటే ఆ రోజు నేనేం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేసావు పద్మాకులా నువ్వు ఒక్కదానివైనా మేం పది మంది అయినా పిల్లల విషయంలో మనం అందరూ ఒకటే చిరు అనుకుంటే ఎంతసేపు మా అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో ఆద్య అనుకుంటే ఎంతసేపు కానీ మా అమ్మ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తన తర్వాతే నాకు ఎవరైనా అని చిరుని మర్చిపోవద్ది వాళ్ళకంటే ఎక్కువగా వాళ్ళు మనమే ముఖ్యం అనుకున్నారు ఇలాంటి పిల్లలు దొరకడం మన అదృష్టం వాళ్ళు కలిసి ఉంటే హ్యాపీగా ఉండాలని వారిని పంపించామే తప్ప నిన్ను పెట్టాలనో మోసం చేయాలనో కాదు నేను మాత్రం ఆలోచించిన ఎక్కడ నేను బాధపడతానేమోనని తన ఇష్టాన్ని పంచుకోకపోగా నేను అపార్థం చేసుకుంటే కోపాన్ని కూడా చూపించకుండా తనలో తనే ఏడ్చిందంటే ఎన్ని కష్టాలు ఇచ్చిన దేవుడు నాకు ఇలాంటి కూతుర్ని కూడా ఇచ్చాడది తెలుసుకోవాలనే కదా అమ్మా ఎందుకమ్మా ఇదంతా ఇప్పుడు ఇలాగే కంటిన్యూ అయితే నేను నిన్నమ్మాని పిలవాల్సి వస్తుంది వైపు మనం మాత్రం ఒకవైపు ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు అలాంటిది ప్రవలిక విషయంలో ఒక్కతే ఉన్న తన పక్కన చిరువెళ్లి నించున్నప్పుడే నాకు అనిపించింది తనందరిలా కాదని తనంతటి తానొచ్చి మీ అమ్మాయి అంటే ఇష్టం అందుకే ఇదంతా అని చెప్పుంటే ఖచ్చితంగా కాదు ఎప్పుడైతే తన వల్ల నాకు అజకి మధ్య ఇంత దూరం కూడా రాకూడదనుకుని తన ప్రేమని పక్కన పెట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడు అప్పుడే తనకంటే ఆడవాళ్ళని గొప్పగా ఎవరో అర్థం చేసుకోలేరని అనిపించింది అంత అనిపించిందంటే మా చిరుకి నీ ఆద్యాన్ని వచ్చుగా మీకంటే బాగా చూసుకుంటాం మీ ఆద్యని చిరు ఆద్య జంట చూడముచ్చటగా ఉంటుంది పెళ్లి చేసేద్దామండి వాడు బాధపడితే మేము చూడలేం ప్లీజ్ ఒప్పుకోండి బాధ ఏంటండి బాధ మన మనమందరం ఇక్కడ నించుని వాడి గురించి ఇంతగా ఆలోచించి ఇంతలా ఎమోషనల్ అయి మాట్లాడుకుంటుంటే వాడు లోపల ప్రశాంతంగా నిద్రపోతున్నాడు వాడు ఏం బాధ? మళ్ళీ దేనికి వచ్చింది? ఏ బాధ లేదు, ప్రేమ లేదు. ఈ పదమైలద. పద అంతే అమ్మా. అందరం ఒకటే అక్కడ. యాడాల్నే నిద్రపోయింది? అా నిద్రపోయింది? నాన్ననే నిద్రపోయింది. ఈ మోహర్తాని నేను చూశాను. అప్పటి నుంచి నాకు నిద్రలేదు కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయంటే షాంపూ పడిందని అబద్ధం చెప్పుకుంటూ తిరుగుతున్నాను చిచి ఇప్పుడు దాకా నా పెళ్ళి కాకపోవడానికి కారణమైన మీరు అందరూ గొప్పోళ్ళు అసలు పెళ్ళే వేయవద్దని ఈవిడు గొప్పది ఇదిగో తినుందే ఏమైపోయినా మా అమ్మే నా సర్వస్వం అనుకున్న తిను ఇంకా చాలా గొప్పది మీరందరూ గొప్పోళ్ళు నేను ఒక్కడనే తింగు అరే చిన్నపిల్లోడు అమ్మా ఇప్పుడు ఇలా అయిపోయాడని కనీసం కనికరం లేదా మీకు మీ ఆడాల్తో యుద్ధం చేసేంత శక్తి నాకు లేదు మిమ్మల్ని అర్థం చేసుకునేంత జ్ఞానం ఏ దేవుడు మగాడికి ఇవ్వలేదు ఒకటే అనగలను ఆడాళ్ళు మీకు జోహార్లు